రైతులందరికైతే నమస్తే. యాసంగిలోని దొడ్డు రకం వరి బెస్ట్ సీడ్స్ అయితే చెప్తే చూడండి ఈ వీడియోలో అయితే. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అలాగే పక్క బెల్ ఉంటే కొట్టండి, ఎక్కువ మంది రైతులకైతే వెళ్తుంది. ఇది వచ్చే అయితే ప్రభత్ సీడ్ గల rx hundred hybrid వరి సీడ్. ఇది వచ్చే అయితే ఇది మూడు కిలోల మూడు కిలోల బ్యాగ్. ఇది వచ్చే అయితే ఇది వచ్చే అయితే మనకు ఎకరానికి అయితే మనకు రెండు బ్యాగులు అయితే పడతాయి. మనకు ఏంటంటే ఆరు కిలోలు పడతాయి. ఇవి వేసుకున్నాడు అయితే మనం ఒక్కొక్క విత్తనం ఉంటుంది కదా, అలా వేసుకోవాలి. ఇది ఒక్కొక్క పూస అప్పుడైతే మనకు ఆరు కిలోలు అయితే ఎకరానికి అయితే పడుతుంది. ఇది పంటకాలం వచ్చేసి మనకు నూట ఇరవై నుంచి నూట ముప్పై ఐదు రోజుల వరకు ఈ పంటకాలం వచ్చేసి అయితే ఇది దిగుబడి అయితే మనకు ముప్పై నుంచి నలభై క్వింటాల వరకు దిగుబడి అయితే వస్తుంది. ఇది వానాకాలం వేసుకోవచ్చు, ఎండాకాలం వేసుకోవచ్చు. మనకు ఎండాకాలం అయితే యాసంగి అప్పుడైతే కొంచెం ఎక్కువ దిగుబడి అయితే వస్తుంది. ఇది వచ్చే అయితే వీఎన్ఆర్ సీడ్. ఇది ఎకరానికి అయితే మన ఆరు కిలోలు అయితే పడుతుంది మనకు. ఇది కూడా ఒక్కొక్క పూస అయితే వేసుకోవాలి నాటు అయితే మనకు. ఇది వచ్చే అయితే మన పంటకాలం నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజు రోజుల వరకు ఉంటుంది పంటకాలం వచ్చే అయితే. ఇది మన దిగుబడి కూడా ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల వరకు వెళ్తుంది. ఇది వచ్చే అయితే ఇది వచ్చేసి అయితే మహేంద్ర టడ్కర్ వారి కంపెనీ వారిది M P three zero three zero అనే పేరు గలది. ఇది వచ్చే అయితే మనకు మూడు కిలోలు ఎకరానికి అయితే ఆరు కిలోలు అయితే పడుతుంది. ఇది వస్తే పంటకాలం కూడా మనకు నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజుల వరకు, దిగుబడి కూడా మనకు సేమ్ వస్తుంది, ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల వరకు వస్తుంది. పంటకాలం కూడా సేమ్. ఇది వచ్చే అయితే ఇది వచ్చే అయితే అగ్రిస్ కంపెనీ వారిది మోటో సీడ్ గల ఇది వచ్చే అయితే ఇది వచ్చే అయితే మనకు పంటకాలం వచ్చేసి అయితే మనకు నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల వరకు ఇది పంటకాలం వచ్చేసి. ఇది వచ్చేసి అయితే బ్యాగ్ వచ్చేసి అయితే మనకు పది కేజీలు పది కేజీలు వచ్చేసి అయితే మనకు ఎకరానికి ఒకటి పెట్టుకోవచ్చు. రెండు ఎకరాలకి ఇంత ఉంటే ఇంత మీకు ఒక మూడు బ్యాగులు అయితే తీసుకోవాలి. మనకు నారైతే సరిపోకుంటే ఇదైతే పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి అయితే మనకు ముప్పై నుండి ముప్పై క్వింటాల వరకు వెళ్తుంది. ఇదైతే వానాకాలం అయితే మనకు ఎండాకాలం యాసంగి ఎప్పుడైతే మనకు ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు అయితే వెళ్తుంది. మేమైతే యాసంగి ఎప్పుడు వేస్తాం, వానాకాలం కూడా వేసినాం, మాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి అయితే ఎక్స్ సిక్స్ ప్లస్ గల ప్లస్ గల సీడ్. ఇది వచ్చేసి అయితే కొత్తగా వచ్చింది. ఇది అయితే మనకు పంటకాలం వచ్చేసి అయితే మనకు ఇది నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల వరకు ఈ పంటకాలం. ఇది దిగుబడి కూడా మనకు వచ్చేసి అయితే ఎంత అంటే మనకు ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల వరకు వెళ్తుందని చెప్తున్నారు మనకు సీడ్ వచ్చే ఇచ్చేవారైతే. ఇది కూడా మనకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మేమైతే ఎలాగిని వేరే రైతులు అయితే వేసారు, మన యూట్యూబ్లో చూశాను, అది దాంట్లో కూడా చూశాను. యాసంగి పంటకు మాత్రం నార్లు మడిలు అయితే ఎర్రబడతాయి. ఇంకోటి ఏంటంటే నార్లు తొందర పెరగవు కాబట్టి నార్లు అయితే తొందర అయితే పెట్టుకోవాలి. ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన గంట బిల్లని కొట్టండి. ఒక వాచింగ్ thank you.